అందరికీ నమస్కారం అండి. ముందుగా మన ఛానల్ని సపోర్ట్ చేయండి, మనం చేస్తున్న వీడియోస్కి మంచి లైక్స్ ఇవ్వండి. మీరిచ్చే లైక్స్ ద్వారానే మన యొక్క వీడియోస్ మరింత మందికి చేరువయ్యే అవకాశం ఉంది కాబట్టి దయచేసి లైక్స్ ఇవ్వడం మాత్రము మర్చిపోవద్దు అని నేను సవినీయంగా ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాను. ఇక సబ్జెక్టు వైడు వెళ్ళి మాట్లాడితే గనక, నిన్న జగన్మోహన్ రెడ్డి గారు వంశీ గారిని పరామర్శించడానికి ఇక విజయవాడలో ఉన్న జైలుకు వెళ్ళడం, అటు తర్వాత ఆయన పెట్టిన ప్రెస్ మీటు, ఆ సందర్భంగా కొన్ని విజువల్స్ మనం చూసాం. ముఖ్యంగా అమ్మాయి అంటే ఆ బుడ్డదాని విజువల్స్ చాలా వైరల్ అయ్యాయి. జగన్మోహన్ రెడ్డి గారితో ఇక సెల్ఫీ తీయించుకోవడానికి అమ్మాయి ఏ విధంగా బాధపడుతూ ఏడ్చారు. అటు తర్వాత అది గమనించిన జగన్మోహన్ రెడ్డి గారు అమ్మాయిని దగ్గరకు పిలిచి జగన్మోహన్ రెడ్డి గారు అలాగే ఆ బుడ్డది ఇద్దరు కూడా సెల్ఫీ తీసుకొని ఆ యొక్క విజువల్స్ ఏవైతే ఉన్నాయో ఎంత క్యూట్ విజువల్స్ అంటే అయ్యి ప్రతి ఒక్కరిని కూడా ఎమోషనల్కి గురి చేసే విధంగా స్వచ్ఛమైన ప్రేమ అభిమానము ఏ విధంగా ఉంటుందో ఆ బుడ్డదాని మధ్యన అలాగే జగనన్న మధ్యన మనం చూడొచ్చు చాలా క్లియర్గా. చాలా మంది కూడా ఆ విజువల్స్ చూసి నిజంగా అభిమానం అంటే ఈ విధంగా ఉంటుందా అనేసి ఆశ్చర్యపోయే విధంగా ఆ యొక్క విజువల్స్ ఉన్నాయి. ఆ విజువల్స్ వైరల్ అవుతుంటే అవి చూసి ఓర్వలేని ఈ కూటమి పార్టీకి సంబంధించిన కొన్ని వెబ్సైట్స్, కొన్ని అఫీషియల్ పేజ్ నుంచి కూడా ఈ తోడేళ్ల మంద ఒకటి ఉంటుంది కదా, ఈ తోడేళ్ల మంద ఆ చిన్న అమ్మాయి మీద ఏ విధంగా విరుచుకుపడుతున్నారు, ఏ విధమైన కామెంట్స్ చేస్తున్నారు, అమ్మాయిని ఏ విధంగా ట్రోల్ చేస్తున్నారు, ఎంత వల్గర్గా వాళ్ళు మాట్లాడుతున్నారు అంటే నిన్నటి నుంచి కూడా అమ్మాయి ఫొటోస్ ఆ వీడియోస్ వైరల్ అయ్యే కొద్దీ కూడా వీళ్ళల్లో కుళ్ళు అధికమైపోయేసేసి తట్టుకోలేక ఇంకా ఈ విధంగా విరుచుకుపడుతున్నారు. ఇటువంటి దరిద్రులు అంటే ఏమనాలి? ఈ రాజకీయాల్లోకి పిల్లల్ని ఎందుకు లాగుతున్నారు? ఇటువంటి ట్రోల్ ఎందుకు చేస్తున్నారు? ఈ రోజు కొత్తగా చేస్తున్నారంటే కాదే, బెండపూడి విద్యార్థుల దగ్గర నుంచి కూడా అలాగే చిన్న చిన్న పిల్లల మీద నేటికి కూడా ట్రోల్ చేస్తున్నారు అని అంటే ఇందుకు కదా వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా మిమ్మల్ని ఒక ఆట ఆడుకుంటుంది. ఊరికే తిడుతుందా మిమ్మల్ని వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా? మీరు కదా పిచ్చి తుక్లకులు, మీరు కదా సైకోలు. ఒక నాయకుడిని ఒక ఆడపిల్ల ఆప్యాయంగా పలకరించిన దాన్ని కూడా ఓర్వలేకోకుండా ఇటువంటి నీచమైన కామెంట్స్, నీచమైన ట్రోల్స్ ఆ బుడ్డదాని మీద చేస్తున్నారు అని అంటే మీరు కదరా సైకోలు, మీరు కదరా తుక్లకులు.
నిజంగా మిమ్మల్ని ఏమని తిట్టాలో నాకు అర్థం కావట్లా. నిజం చెప్పాలంటే ఒక సినిమా డైలాగ్ గుర్తుకొస్తుంది, తల్లి నవమాసాలు మోసి బిడ్డను కంటుంది, పడక సుఖం కోరుకొని బిడ్డను కనదు అనేసి. అట్లా మీ తల్లులు పడక సుఖాన్ని కోరుకొని మీకు జన్మనిచ్చారో ఏమో నాకైతే తెలియదు, కానీ బాధ్యత తెలియదురా మీకు. నిజంగానే చిన్న పెద్ద అనేది తేడా తెలియదు, ఇష్టం వచ్చినట్లు తోడేళ్ళలాగా విరుచుకబడిపోతారు. ఒక నిజాన్ని మీరు జీర్ణించుకోలేరు. ప్రశ్నిస్తే మీకు ఇంకా అమాంతం ఎక్కడెక్కడో మండిపోయేసేసి తోడేళ్లలాగా రాక్షసుల్లాగా విరుచుకబడుతున్నారు అనేసి అంటే నిజంగా మీ ఏం బతుకులు మీవి? ఒకసారి ఆలోచించండి, ఏం బతుకులు రా మీవి? ప్రీ ప్లాన్డ్గా అంట కెమెరాలు పెట్టించేసి ఆ బుడ్డదాన్ని తీసుకొని వచ్చేసేసి అంట ఎమోషనల్ డ్రామా ఆడేశారంట. అమ్మాయిని ముందే ప్రిపేర్ చేసి పెట్టారంట వైసీపీ వాళ్ళు. మాట్లాడడానికన్నా సిగ్గు శరం ఉందారా మీకు? అన్నమే తింటున్నారా కడుపుకు, లేదు ఇంకోటి ఏదైనా తింటున్నారా? మీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు భూమి ఆంటీ ఒక స్టేజ్ మీద నుంచి పాపము వాపోయింది కదా, మా ఆయన చాలా మంచోడు, అక్రమంగా అరెస్ట్ చేశారు అని. అదే స్టేజ్ మీద ఒక బొడ్డోడు వచ్చి మాట్లాడాడు కదా, ఏం మాట్లాడాడురా? అవిరా మీరు ఏ విధంగా ట్రైనింగ్ ఇచ్చి పసిపిల్లల దగ్గర మాట్లాడిస్తారో అది ఒక్కటి చాలు. ఆ బుడ్డోడు ఏం మాట్లాడుతున్నాడు? ఎల్లో జుబ్బా ఒకటి వేసేసుకొని ఆ భూవి ఆంటీ ముందు స్టేజ్ మీద ఆ పిల్లగాడు ఏమని మాట్లాడుతున్నారా? ఆడ మరి నన్నపనేని రాజకుమారి గారు ఉన్నారు, ఇంకా చాలా మంది ఆడవాళ్ళు ఉన్నారు. ఆ బుడ్డోడు మాట్లాడిన మాటలు ఏంట్రా? అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు మంచి మనిషి అయిన చంద్రబాబు నాయుడు గారిని అరెస్టు చేపించారు, మీ నాన్నకు పట్టిన గతే నీకు పడుతుంది, మీ నాన్నకైనా మాంసం ముద్ద దొరికింది, నీకు అది కూడా దొరకదు అని చెప్పి ఆ బుడ్డోడి దగ్గరన, ఆ చిన్న బుడ్డోడి దగ్గరన ఆ బుడ్డోడికి ఫుల్గా ట్రైనింగ్ ఇచ్చి ఆ స్టేజ్ మీద మాట్లాడిచ్చింది మీలాంటి సైకోలు, మీలాంటి తుక్లకులు కదరా. చిన్నపిల్లలు కూడా రాజకీయాలకు తీసుకొని వచ్చి మాట్లాడిస్తున్నారు అని అంటే మీకు విలువలు ఉన్నాయా అసలు? మీరు చేసిన పనులు ఇంకొక పార్టీకి ఆపాదించుకుంటూ ఇలానే బతికేస్తున్నారు మీ బతుకులన్నీ కూడా. ఇప్పుడు గట్టిగా సోషల్ మీడియా తగులుకుంది ఆడి మీదన. ఆడెవడో తెలుగు త్రీ సిక్స్టీ అంట, వాడి మీద గట్టిగా వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా తగులుకునేటప్పటికి పోస్ట్ డిలీట్ చేసుకున్నాడు. పోస్ట్ డిలీట్ చేసుకుంటే సరిపోతుందారా? నువ్వు అఫీషియల్గా వచ్చి సారీ చెప్పాలి ఖచ్చితంగా. నువ్వు సారీ చెప్పేదాకా వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా నిన్ను వెంటాడుతూనే ఉంటుంది, గుర్తుపెట్టుకో. ఏమనుకుంటున్నావు? ఏదైనా మాట్లాడితే వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా మా వాళ్ళని తిట్టేసింది, పిల్లల్ని తిట్టేసింది, ముఖ్యమంత్రి గారి భార్యని తిట్టేసింది, లేకపోతే డిప్యూటీ సీఎం గారి భార్యని తిట్టేసింది, హోమ్ మినిస్టర్ గారిని, హోమ్ మినిస్టర్ గారి పిల్లల్ని తిట్టేసింది అని చెప్పి అమాంతం తీసుకెళ్లి వైసీపీ కార్యకర్తలను అక్రమంగా అరెస్ట్ చేయడం కాదు.
ఇప్పుడు జరుగుతుంది నాటి బెండపూడి విద్యార్థుల దగ్గర నుంచి ఇప్పుడు ఆ బుడ్డదాని మీద జరుగుతుంది కూడా చైల్డ్ అబ్యూజింగ్. దాని మీద మరి చర్యలు తీసుకుంటారా అని అంటే ఏమో మీ బతుకులకు అధికారంలో ఉంది కాబట్టి అధికార దాహంతో అధికార మదంతో మేము ఎవరినైనా మాట్లాడేస్తాము అని చెప్పి ఇష్టారీతిన మాట్లాడుతున్నారు అని అంటే మీ ఇంట్లో ఉన్న పిల్లలకైనా మీకైనా విలువలు ఉండేది? మీ ఇతర ఆడపిల్లలకు విలువలు ఉండవా? వాళ్ళకంటూ పరువు ఉండదా? మీకు మాత్రమైన పరువు ఉండేది? ఆకాశంలో నుంచి ఊడిపడ్డారా మీరేమైనా? ఇష్టం వచ్చినట్లు చిన్నపిల్లల మీద ట్రోల్ చేస్తూ వాళ్ళని కూడా రాజకీయాలకు తీసుకొని వచ్చి వెదవవాగుడు వాగుతున్న వెదవల్ని మొక్కలు ఉంచాలి ముందుగా. సిగ్గు శరముందారా మీకు అసలు? ఏ మనుషులరా మీరు? ఏం పుట్టుక అసలు మీది? వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా మీద ఎన్ని నిందలేశారు, ఎన్ని అరెస్టులు చేస్తున్నారు? ఊరికే మిమ్మల్ని అంటుందా వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా? ఒక్కసారి చూస్తాం, రెండు సార్లు చూస్తాం, మూడు సార్లు చూస్తాం, నాలుగోసారి ఇవ్వాల్సింది ఇచ్చి పడేస్తాం. మాటి మాటికి ఓపికగా ఉండాలంటే మీలాగా మనుషులమే కదా మేము. మీరు పిలుస్తున్న గాలిని మేము పీలుస్తున్నాము, అలాగనే మీరు పుట్టిన నేల మీద మేము పుట్టాం. కాకపోతే మీరు తింటున్న ఆ పెంటని మేము తినట్లా, కడుపు అన్నం తింటున్నాం కాబట్టి మీ యొక్క సైకో చర్యలకు, మీ యొక్క తుక్లక్ చర్యలకు ఎప్పటికప్పుడు అడ్డుకట్టు వేసుకుంటూ వస్తున్నాం కాబట్టే వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా చాలా బలంగా పనిచేస్తుంది అని చెప్పి వైఎస్ఆర్సీపీకి ఆయువు పట్టు కూడా వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా అని తెలిసే first target Y S R C P social media మీద పెట్టాడు మీ నాయకుడు అక్రమ అరెస్టులు చేస్తూ. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఏదో మాట్లాడేశారంట, పోలీసు సంఘాలు కూడా నిన్న వచ్చి మాట్లాడుతున్నారు. ఏం మాట్లాడారు సార్? మిమ్మల్ని ఉద్దేశించి ఏమైనా మాట్లాడారా జగన్మోహన్ రెడ్డి గారు? ఎవరైతే వైఎస్ఆర్సీపీ నాయకుల్ని కార్యకర్తల్ని అక్రమంగా అరెస్టు చేస్తున్నారో అటువంటి పోలీస్ ఆఫీసర్స్ గురించి మాట్లాడారే కానీ రక్షణ వ్యవస్థలో పోలీస్ ఆఫీసర్స్ అందరూ ఇక ఇబ్బంది పెడుతున్నారని, బాధ పెడుతున్నారని జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ అనలేదే. ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో వాళ్లకు మాత్రమే అని చెప్పి ఆయన పదిసార్లు చెబుతుంటే నిన్న మీరు అమాంతం రావడం, జగన్మోహన్ రెడ్డి గారు మీరు మాట్లాడిన మాటలు వెనక్కి తీసుకోండి అని చెప్పేసేసి మీరు అనడము ఎంతవరకు సమంజసమో మరి సదరు పోలీసు సంఘాలే మరి ఆలోచించాలి. ఆంధ్ర రాష్ట్రంలో రాజకీయ హత్యలు జరుగుతున్నాయి, అక్రమ అరెస్టులు జరుగుతున్నాయి, అమ్మాయిల మీద అఘాయిత్యాలు జరుగుతున్నాయి, మరి కిడ్నాపులు జరుగుతున్నాయి, చిన్న పిల్లల మీద కూడా ఇటువంటి తోడేళ్లు విరుచుకబడుతుంటే వీటి మీద మీరు స్పందించింటే చాలా బాగుండేది సార్. గత తొమ్మిది నెలల నుంచి ఎంత మంది అమ్మాయిల మాన ప్రాణాలు కోల్పోయారో, ఎన్ని రాజకీయ హత్యలు జరిగాయో, ఏ విధమైన ఆస్తి నష్టం జరుగుతుందో, చట్టానికి విరుద్ధంగా ఈ యొక్క కార్పొరేటర్లని ఏ విధంగా కిడ్నాప్ చేస్తున్నారో వీటి మీద స్పందించండి సార్. అచ్చెన్నాయుడు గారు గతంలో పోలీసులను ఉద్దేశించి ఏం మాట్లాడారో మీకు తెలీదా? అటువంటి లాంగ్వేజ్ ని జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడైనా పోనీ మాట్లాడారా?
లేదుగా. అచ్చెన్నాయుడు గారి మాటలు ఏవైతే ఉన్నాయో వాటిని ఖండించండి. అంతేకాకుండా వల్లభనేని వంశీ గారిని ఏ ప్రాతిపదికన అరెస్ట్ చేశారు? ఆయన ఎవరినో కిడ్నాప్ చేశారని చెప్పేసి అరెస్ట్ చేశారు. ఈ వైస్ చైర్మన్ ఎన్నికల్లో తుని తీసుకున్నా, తిరుపతి తీసుకున్నా, లేదు హిందూపురం తీసుకున్నా చాలా చోట్ల దేన్ని సార్ కిడ్నాప్ అంటారు? దేన్ని కిడ్నాప్ అంటారు? తిరుపతిలో మీరు చూశారు కదా కిడ్నాప్ అంటే ఏ విధంగా ఉంటుందో. మరి వీళ్ళని కదా మీరు అరెస్ట్ చేయాలి చట్టపరంగా. అటువంటి చర్యలు తీసుకోరా? కళ్ళెదురుగా ఇంత కిడ్నాపులు జరుగుతుంటే, కౌన్సిలర్లని కిడ్నాప్ చేస్తుంటే అధికార పార్టీ, దీన్ని కదా కిడ్నాప్ అంటారు. దీని మీద ఎటువంటి చర్యలు ఉండవా? ఇది కదా వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా నిలదీస్తుంది. వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా చాలా బలంగా పనిచేస్తుంది కాబట్టే, అన్యాయాన్ని ఎదిరించి తట్టుకొని నిలబడుతుంది కాబట్టే, ఈ యొక్క ప్రభుత్వ ఆగడాలు బయట పెడుతుంది కాబట్టే, పక్కా ఆధారాలు పెట్టే మాట్లాడుతుంది. అది మీకు నచ్చక ఈరోజు అరెస్ట్ల పరంపర కొనసాగిస్తున్నారా మీరు? ఎంతమందిని అరెస్ట్ చేస్తారు? ఎంతమందిని చంపుతారు? ఎంతమందిని జైల్లో పెడతారు? అరెస్ట్లకు కానీ ఇక చంపుతారని కానీ లేకపోతే జైళ్ళకని భయపడి కూర్చోరు కదా. ప్రజల పట్ల, ప్రజల సమస్యల పట్ల ప్రభుత్వం చేస్తున్న దాష్టికాలను ఎప్పటికప్పుడు ఎండ కడుతూనే ఉంటాం. జగనన్న జోలుకు ఎవరొచ్చినా కూడా కులానికి అతీతంగా, మతాలకు అతీతంగా ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారు అనే ఒక ఎమోషన్తోనే వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా పనిచేస్తుంది. వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా అనవసరంగా ఎవరి జోలుకు వెళ్ళదు. జగనన్న జోలుకు ఎవడొచ్చినా వాడు ఎంతటి వాడైనా వదిలే ప్రసక్తే ఉండదు. వెంటాడుతాం. వాడు క్షమాపణ చెప్పేదాకా వాని భర్తం పట్టడం మాత్రం ఖాయం. ఇప్పుడు అదే జరిగింది రెండోసారి. వాడు ఎవడైతే తెలుగు త్రీ సిక్స్టీ అనేసి ఉన్నాడో వాడి భర్తం పడుతున్నాం. వాడు పోస్ట్ డిలీట్ చేసుకోవడం కాదు, ఖచ్చితంగా వాడు బహిరంగ క్షమాపణ చెప్పి తీరాలి. తీరే వరకు మా పోరాటం ఆగదు. వాడు ఏ పార్టీకి సంబంధించిన తోపు కానీ తురుము కానీ వాడిని మాత్రము వదిలిపెట్టే ప్రసక్తే లేదు. వాడు బహిరంగ క్షమాపణ చెప్పి తీరాల్సిందే. ఏ పసిపిల్లల మీద కూడా ట్రోలు జరగకూడదు. ఏ బిడ్డను కూడా రాజకీయాల్లోకి తీసుకొని వచ్చి ఇటువంటి మాటలు మాట్లాడించకూడదు అనే దాని మీదనే మా పోరాటం. ఒరే, నిన్నటి నుంచి నిన్ను తోముతున్నారా, ఆ బుడదాన్ని ట్రోల్ చేసిన దరిద్ర కొట్టు వెదవకు చెప్తున్నా. కాబట్టి పద్ధతిగా బహిరంగ క్షమాపణ చెప్పు, ఇదే డిమాండ్ చేస్తున్నాం. నీ వెనకల తోపులు తురుములు ఉన్నారని నీ బలుపు నీకుంటే ఏమి నష్టపోయేది నువ్వే. అర్థమవుతుందా? ఎవరిని వదిలే ప్రసక్తే ఉండదు ఇప్పటి నుంచి. మంచికి మంచి, చెడుకు చెడు. వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా మాత్రం కాబట్టి వాడు ఎవడైనా కావచ్చు, జగనన్నని ఒక మాట మాట్లాడే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించి మాట్లాడండి రాబాయ్. ఇంకా ముందులాగా ఉండవు ఇప్పుడు. జగనన్న టూ పాయింట్ ఓ మాత్రమే మీకు రుచి చూపిస్తానన్నారు. Y S R C P social media three point own రుచి చూపించడానికి సిద్ధపడిపోయింది. మీరు ధైర్యంగా మాట్లాడాలన్నా, లేకపోతే ఇటువంటి పోస్టులతో వైరల్ అవ్వాలన్నా మీకు అధికార బలం కావాలేమో. వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా కార్యకర్తకు అధికార బలం అక్కర్లేదురా భయ్, ఉండే ధైర్యం ఉంటే చాలు. ఆ ధైర్యము ప్రతి ఒక్కరికి మెండుగా ఉంది. మిమ్మల్ని ఎలా ఎదుర్కోగలమో మాకు తెలిసినంతగా పాపము అమాయకమైన జనాలకు తెలియదు. మిమ్మల్ని నమ్మి ఓటేశారు కాబట్టి ఆ యొక్క గౌరవాన్ని నిలబెట్టుకోండిరా. పిచ్చి కుక్కల్లాగా, తోడేళ్ళలాగా, సైకోల్లాగా, తుక్లకుల్లాగా చిన్నపిల్లల మీద ఇటువంటి దరిద్ర పొట్టు ట్రోలు చేయొద్దండి అని చెప్పి హితవు పలుకుతూ thanks అండి.